దీనులను దరిద్రులను ఉద్ధరించు మా ప్రియ పరలోకపు తండ్రి, పెంట కుప్పల మీద ఉన్నవారిని భవనాలలోకి నడిపించే పరలోకపు తండ్రి, భయంకరమైన పాప జీవితంలో ఉన్నవారిని నా తండ్రి రక్షించి మీ రక్తంతో కడిగి పరిశుద్ధతలోకి నడిపించు మా ప్రియ పరలోకపు తండ్రి. ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరూ తండ్రి మా శిరస్సులు వంచి మీ బంగారు పాదముల మీద నమస్కరిస్తూ మిమ్మలను వేడుకుంటూ ఉన్నాం. తండ్రి, మా దేశంలో నీ వాక్యమును స్వతంత్రముగా ప్రకటించుటకు ప్రభు మీరు కృప దయచేయండి. ప్రభా మీరు కృప దయచేయండి. ప్రభా మీరు కృప దయచేయండి స్వామి. ముఖ్యముగా నేనున్న పట్టణంలో సువార్త ప్రకటించటానికి దేవా కృప దయచేయండి. ఎంతో ఆటంకముగా ఈ పట్టణంలో ప్రజలు నిలబడ్డారు స్వామి. ఈ పట్టణంలో ఒక గుంపు జనము మీ పక్షాన ఉంటున్నారు. ఈ పట్టణంలో మరొక గుంపు నీ ప్రజలకు వ్యతిరేకులై ఇబ్బందికరంగా ఉంటున్నారు. ఎక్కడా సువార్త ప్రకటించటానికి అవకాశం లేని పరిస్థితులలో మేముంటున్నాం. మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాం. ఈ పట్టణాన్ని దయచేసి కనికరించండి. ఈ పట్టణమునకు సువిస్తారముగా నీ వాక్యము బోధించటానికి మార్గాలు తెరిపించండి. మీకంటే గొప్పవారు ఎవరూ లేరు ప్రభా. మీరే కార్యము చేయమని యేసు ప్రభుల వారి పేరట వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. September మాసం 24వ తారీఖు 2024 మంగళవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనంలో ఉన్న విషయాలు మాట్లాడుతూ వచ్చాను. దేవాలయము లోపల అనేటటువంటి ఆ మాటను బట్టి కొన్ని రోజుల నుండి ఆ వాక్యాన్ని మీకు బోధిస్తూ వస్తున్నాను. మీరు శ్రద్ధగా వింటున్నారు. అందును బట్టి ప్రభువుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి వారు కూడా మీరు వాక్యం విని అనేకులకు, మీకు తెలిసిన వారికి అందరికీ కూడా వాక్యాన్ని పంపండి. ప్రపంచంలో మనం ఏదైనా మేలు చేస్తున్నామంటే ఈ వాక్యాన్ని విని మీకు తెలిసిన వారికి పంపడమే. ఆ బిడ్డలు ఈ వాక్యం విని మార్పు చెందాలి.
వారు మార్పు చెందితే వారు ప్రభుని ఎరిగినట్టే, లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చినట్టే. ఆ రీతిగా వారు వస్తే దేవుని తీర్పు దినమున వారు నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, కుడివైపుకు రండి అని ధవళ సింహాసనం మీద కూర్చొని మాట్లాడు యేసు ప్రభుల వారి స్వరాన్ని వినినట్టే. కాబట్టి ఒక తండ్రిగా మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, దయచేసి వాక్యాన్ని విన్న మీరు అనేకులకి ఈ వాక్యాన్ని పంపి ప్రజలను ప్రభు దగ్గరికి నడిపిత్తురని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున 4వ వచనము నుండి ఉన్న విషయాలు మనము ధ్యానించుకుందాం. వాక్యంలో సెలవిచ్చున్నట్లుగా మహారాజు గారు యోషియా హిల్కియా అనున్నటువంటి ప్రవక్త ద్వారా ప్రజలందరినీ కూడా పోగు చేసి యూదా వారిని, ఇజ్రాయేలు వారిని, ప్రాముఖ్యమైన వ్యక్తులను, సామాన్యులను పోగు చేసి వారితో ఈ విధంగా నిబంధన చేశాడు. ఆయన గ్రంథము వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నింటినీ స్థిరపరచుమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి. ఈ రోజున మనము మందిరంలో ఉన్నప్పుడు దేనికి సమ్మతించినా సమ్మతించకపోయినా పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చెప్పబడినటువంటి ఆ వాక్కును సమ్మతించే బిడ్డలుగా మనముండాలి. ప్రియులారా, గమనించాలి, చాలామంది వాక్యాన్ని సమ్మతించడం లేదు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఒక వ్యక్తి వాక్యాన్ని సమ్మతించినట్లయితే దేవునినే సమ్మతించినట్టు. ఎందుకనగా బైబిల్లో యోహాను గారు అంటున్నారు, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ రీతిగా దేవుడై ఉన్నటువంటి వాక్యాన్ని సమ్మతించినట్లయితే దేవునినే మనము సమ్మతించినట్లు. ఎవరి దేవుడు? భూమి ఆకాశములను సృజించిన యెహోవా.
యెహోవా అనగా ఎల్లప్పుడూ ఉండువాడు. ఆయనే ఆది, ఆయనే అంతము, ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే యేసు ప్రభులవారు. ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా కృపగల దేవుణ్ణి మనము సమ్మతించినట్టే నేను నా ప్రభుని అంగీకరిస్తూ ఉన్నాను. ఇక మీదట నా ప్రభుని విడిచి నేను వెళ్ళను అనే ఒక గొప్ప తీర్మానాన్ని మనము కలిగి ఉండాలి. వివాహము చేసుకుంటున్న స్త్రీ పురుషులు ఒకరిని ఒకరు సమ్మతించిన తరువాత వివాహము జరుగుతుంది. వివాహము అనంతరం వారిద్దరూ కలిసి నివాసము చేస్తారు. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని సమ్మతించిన వారు యేసు ప్రభుల వారిని సమ్మతించినట్టే. యేసు ప్రభుల వారిని సమ్మతించిన వారిని ఆయన కూడా సమ్మతిస్తారు. ఆ రీతిగా సమ్మతిస్తే ఒక్కరోజున ప్రభు పెళ్లి కుమారుడుగా రాబోతూ ఉన్నాడు. ఎవరైతే వాక్యమును సమ్మతించారో వారిని తన భార్యనుగా తీసుకొని ప్రభుల వారు మధ్య ఆకాశానికి వెళతారు. కాబట్టి వాక్యమును సమ్మతించాలి. 4వ వచనములో ఉన్న విషయాలు: రాజు బయలు దేవతలకును అషారా దేవికిని నక్షత్రములకు చేయబడిన ఉపకరణములన్నిటి యెహోవా ఆలయములో నుండి యువతలకు తీసుకుని రావలెనని ప్రధాన యాజకుడైన హిల్కియాకును రెండవ వరుస యాజకులకును ద్వారపాలకులకును ఆజ్ఞ ఇయ్యగా, హిల్కియా వాటిని యెరూషలేము వెలుపల కిద్రోను పొలములో కాల్చివేసి బూడిదను బేతేలు ఊరికి పంపెను అని వాక్యము సెలవిస్తుంది. యెరూషలేము దేవాలయంలో ఈ స్థలంలో చెప్పబడిన రీతిగా బయలు దేవతకును అషారా దేవికిని నక్షత్రములకును చేయబడిన ఉపకరణములన్నింటినీ అని ఉంది. ఇవి యెహోవా ఆలయంలో నుండి అవతలకు తీసుకుని పోవలెనని అని ఉంది. ఇప్పుడు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా బయలు దేవత అంటే బయలు అనగా యజమానుడు లేక ప్రభువు అని అర్థం.
ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలు బయలును ఆరాధించేవారు. యూదా ప్రజలు బయలును ఆరాధించి యెహోవా దేవునికి కట్టబడిన మందిరంలో ఈ బయలు దేవతని ఉంచారు. బయలనగా యజమానుడు. ప్రజలు వెళ్ళి ఈ రీతిగా ప్రార్థించేవారు బయలు దేవత ఎదుట, నా యజమానుడా, నా ప్రభువా అనని. యజమానుడు అని ఎవరిని అంటారంటే, ఒక స్త్రీ తన భర్తని యజమానుడు అని అంటారు. ప్రభువు అంటే పరిపాలకుడు అని అర్థం. సర్వశక్తిమంతుడైన దేవుని మందిరములో ఇప్పుడు బయలు దేవతనికి సంబంధించిన ఉపకరణాలను తీసుకొని వచ్చి ప్రజలందరూ నీవు నా యజమానుడివి అనగా నిజమైన యజమానుడైన ఆ కృపగల దేవుని ప్రక్కన పెట్టి బయలును నా యజమానుడు, నా భర్త అని ఇజ్రాయేలు ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఘోరమైన కార్యము! సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క పరిపాలన క్రింద ఉండవలసిన ప్రజలు బయలు మా ప్రభువు, ఆయనే మమ్మల్ని పరిపాలించాలి అని మాట్లాడుతూ ఉన్నారు. దేశము ఎంత భయంకరంగా మారిపోయాది. దేశంలో పూర్తిగా దేవుని శబ్దము వినిపించలేదు. ప్రియులారా, గమనించాలి. వాస్తవానికి ఈ రోజుల్లో కూడా దేవుని శబ్దము వినిపించడం లేదు. చాలా మందిరాలలో యేసు అనే పేరు ఆ నామ ఉచ్చారణ చేస్తున్నారు, కానీ అయితే బయలుకు సంబంధించిన పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. యేసు ప్రభుల వారిని అంగీకరించిన వారు తక్కువైపోయారు. యేసు ప్రభు నా పెళ్లి భర్త, ఆయన చెప్పినట్టుగా నేను లోబడి ఉండాలి అనే సంఘాలు తక్కువైపోయాయి. యేసు ప్రభుల వారు నా ప్రభువు, ఆయన పరిపాలన క్రిందే నేనుండాలి. ఆయన పరిపాలన అంటే ఆయన మాకిచ్చిన ఆజ్ఞలు చొప్పున జీవించాలి, కట్టడల ప్రకారముగా జీవించాలి, ఆయన మాకు విధించిన విధుల ప్రకారంగా జీవించాలి అనేవి లేవు. సంఘాలలో ఈ రోజున ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన విధులు గైకొనువారు లేరు. ఈ రీతిగా ఈ రోజున కూడా చాలా సంఘాలు బయలుకి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
చాలామంది ఈ రోజున సంఘాలలో సేవకులు దేవుళ్ళై కూర్చున్నారు. ప్రజలు ఆయన్ను దేవుడుగా కొలుస్తూ ఉన్నారు. వారు కూడా ప్రజలను మేము మీకు దేవతలు అన్నట్టుగా నేనే అషేరాని, నేనే బయలుని అని మాట్లాడుతూ ఉన్నారు. నాకంటే ఈ పట్టణంలో గొప్పవారు ఎవరూ లేరు. ఈ మనకంటే మందిరాన్ని ఇంత పెద్దగా కట్టినవారు లేరు. మన దగ్గరకు వచ్చే జనం ఈ పట్టణంలో ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదు అని చాలామంది బయలులాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రియులారా, యేసుప్రభుల వారు లేరు అక్కడ. ఏదైనా మనము దేవుని వాక్యం ఇలాగ కాదు, ఇలాగుంది, మీరు ఈ రీతిగా ప్రవర్తిస్తున్నారు అంటే మా బోధకుడు మాకు చెప్పలేదు, మా దైవజనుడు మాకు చెప్పలేదని దైవజనుని గురించి మాట్లాడుతూ ఉన్నారు. దేవుని గురించి మాట్లాడడం లేదు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా ప్రస్తుత దినాలు మారిపోయాయి. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయనుగాక. ఆమెన్. ఆమెన్.